విడవలూరు అంటే ఓ అందమైన పల్లెటూరు. ఈ పల్లెటూరు శిథిలమైపోతుంది. కోర్టు ఆదేశాలతో ఓ ఒకటిన్నర కిలోమీటర్ దూరం ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ఆక్రమణల తొలగింపులో భాగంగా రోడ్డు యాభై అడుగుల నుంచి డెబ్బై అడుగుల వరకు పెరిగింది. ఈ నేపథ్యంలో ఆక్రమణలు తొలగించే కార్యక్రమంలో అధికారులు పడ్డారు. అయితే గ్రామాల్లో రోడ్డును ఆశ్రయించుకొని రోడ్డు పక్కన ఉన్నవారు మాత్రం రోడ్డున పడ్డారు. ఈ విషయంపై గత కొంతకాలంగా ఆందోళన జరుగుతుంది. ఆందోళన జరుగుతున్నా కోర్టు ఆదేశాల మేరకు తొలగించాల్సిందేనంటూ ఆర్ఎంబీ అధికారులు, రెవెన్యూ అధికారులు రోడ్డు ఆక్రమణలు తొలగించే కార్యక్రమంలో పడ్డారు. ఈ తొలగింపుల్లో భాగంగా అనేక రకాలైన పురాతనమైన భవనాలు శిథిలాల కింద వెళ్లిపోయాయి, శిథిలావస్థకు చేరుకుంది. రోడ్డుకి ఇరువైపులా నిర్మానుష వాతావరణం కనిపిస్తుంది. అయితే దీనిపై అధికారులు మాత్రం తమ చేతిలో ఏమీ లేదు, కోర్టు ఆదేశాలతో తాము తొలగిస్తున్నామని, పగలగొడుతున్నామని సైలెంట్ గా చెప్పేసి వెళ్ళిపోతున్నారు. చూద్దాం, ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. దీనిపై ప్రతిపక్షాలు కానీ అధికార పక్షం మాత్రం స్పందించడం లేదు.
లోకాయుక్త ఆదేశాల మేరకు విడవలూరు మండలంలోని విడవలూరు గ్రామం సినిమా హాల్ సెంటర్ నుంచి అయినా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ఉన్న ఆక్రమణలు తొలగించమని లోకాయుక్త గౌరవనీయులైన లోకాయుక్త గారు ఇచ్చిన దానివలన సర్వేయర్ గారి సమక్షంలో సర్వే చేసి ఈరోజు అనగా పద్దెనిమిదవ తారీఖున ఆక్రమణలు తొలగించడం దీనికి సంబంధించి ఎంఆర్ఓ గారు ఒక టీంని వేశారు. ఈ టీంలో ఎస్ఐ గారు, సర్వేయర్ గారు, గ్రామ కార్యదర్శి, ఆర్ఎన్బి జయ అందరం కలిసి సర్వే చేసి ఎంతవరకు ఆక్రమణలు ఉన్నాయో గుర్తించి ఈరోజు ఆక్రమణ తొలగించడం జరుగుతుంది.
రోడ్ రోడ్డు వెడల్పు ఎంత వస్తుంది సార్?
రోడ్డు వెడల్పు అనేది అది ఎఫ్ఎంబిలో ఎంత ఉంటే అంతవరకు తీసేస్తున్నాము.
అంటే సుమారుగా
ఖచ్చితమైన సుమారు ఒక డెబ్బై ఎనభై అడుగులు వస్తుంది.
పొడవు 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 సార్?
సుమారు సుమారు పొడవు పొడవు మనకి ఒక ఒకటిన్నర కిలోమీటర్ ఉందండి. ఈ ఒకటిన్నర కిలోమీటర్ తొలగించడం జరుగుతుంది. సుమారు అరవై నుంచి డెబ్బై అడుగులు వస్తుంది. విలేజ్లో మటుకు అది విలేజ్ సర్వే కాబట్టి, విలేజ్ ల్యాండ్ కాబట్టి అక్కడ కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉంది.
గౌరవ ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త కర్నూలు వారి ఆదేశాల మేరకు గ్రామంలో ఆక్రమణల తొలగింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఆక్రమణలన్నీ కూడా ఆర్అండ్బి ఏఈ గారి ఆధ్వర్యంలో వారి యొక్క జాబితాను అనుసరించి, అదేవిధంగా మండల సర్వేయర్ గారి ద్వారా రిపోర్ట్లు మండల మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీస్ వారి సహకారంతో ఈరోజు మన తహసీల్దార్ కార్యాలయం నుండి సినిమా హాల్ వరకు రోడ్డుకు ఇరుపక్కల రోడ్డు విస్తరణ పనులు మనం తొలగింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది. గ్రామ పంచాయతీ వాళ్ళ యొక్క వాళ్ళు గ్రామ పంచాయతీ గ్రామంలో దండోరా ద్వారా గ్రామంలో అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. మనకు పది మంది హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఆ పది మంది వరకు తాత్కాలిక స్టే ఉత్తర్వులు వచ్చినందువల్ల ఆ పది మందికి నిలుపుదల చేయడమైంది. మిగతా వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో సర్వే పూర్తి చేసి ఆక్రమణలు తొలగించడం జరిగింది. కాబట్టి ఈ తొలగింపు కార్యక్రమంలో అందరికీ సమానంగా ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా జేసీబీతో కానీ అదేవిధంగా ట్రాక్టర్లను పెట్టి ఆ రబ్బిష్ అంతా కూడా బయటకు తరలించే ప్రయత్నం చేయడం జరిగింది. ట్రాఫిక్ అంతరాయం లేకుండా గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడడం జరిగిందని దీనికి ఆర్అండ్బిఏ ఒక టీం వేయడం జరిగింది. ఆర్అండ్బి ఏఈ గారు, అదేవిధంగా మన మండల సర్వేయర్ గారు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు, తహసీల్దార్ గారు, పంచాయతీ కార్యదర్శి, విఆర్ఓ వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి సమక్షంలో ఒక టీంగా ఏర్పాటు చేసి ఈరోజు ఆక్రమణ తొలగింపు కార్యక్రమం చేపట్టడం జరిగిందని అందరికీ తెలియజేస్తున్నాను.
సంబంధించి విడవలూరు పరిధిలో ఉన్నటువంటి రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ని తీసేయడం జరిగింది. ఇది మనం ఇచ్చిన నోటీసుల మేరకు పంచాయతీ వాళ్ళు నోటీసులు ఇచ్చినారు, ఒకటి రెండు మూడు. ఈ నోటీసుల మేరకు వాళ్ళే స్వచ్ఛందంగా చాలా వరకు తీసేశారు. ఇంకా కొన్ని ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ని మనం ఇవాళ మిషన్ పెట్టి ఆర్ఎంబి వాళ్ళ సహకారంతో రిమూవ్ చేయడం అనేది జరిగింది. మిగతా తీసేసిన తర్వాత వచ్చిన రబ్బీస్ని రేపటి లోపల కంప్లీట్ చేసేసి క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు షాపు ఓనర్లు మేమే స్వయంగా తీసుకుంటాము, మిషన్తో అయితే ఇదవుతుంది, పాడైపోతుంది బిల్డింగ్ అని చెప్పేసి చెప్పడం వల్ల ఆ రెండు మూడు వాటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాం. రేపు వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళే కొట్టేసుకుంటారు. లేని పక్షంలో ఎల్లుండి మళ్ళీ మేమే మిషన్ పెట్టి తీసేయడం అనేది జరుగుతుంది. దీంతో పూర్తిగా రోడ్ ఎంక్రోచ్మెంట్స్ అనేది కంప్లీట్ అవుతాయి. ఇది దాదాపు ఒక కిలోమీటర్ వస్తుంది, తహసీల్దార్ ఆఫీస్ నుంచి సినిమా హాల్ దాకా ఒక కిలోమీటర్.